మాదాపూర్లోని చెరువుకుంటల అక్రమ నిర్మాణాలకు hydra కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. అలానే ఈ రోజు మధ్యాహ్నం సంగారెడ్డి జిల్లాలో రంగనాథ్ పర్యటించబోతున్నారు. అమీన్పూర్ మండలంలోని పలు చెరువులను ఆయన పరిశీలించబోతున్నారు. అమీన్పూర్లోని వెంకటరమణ కాలనీ, చక్రపురి కాలనీలో సర్వే చేసి అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించబోతున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలోని చెరువు కుంటల భూ కబ్జా అక్రమ నిర్మాణాలపై కూడా ఆరా తీయబోతున్నారు. రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి రంగనాథ్ ను పర్యటన చేయబోతున్నారు. ఇక అమీన్పూర్, పఠాన్ చెరువు, తెల్లాపూర్, ఆర్సీపురం, ఐలాపూర్ పరిధిలో బఫర్ జోన్ కింద అక్రమంగా నిర్మాణాలు నివేదిక, చెరువుకుంటల రికార్డ్, రెవెన్యూ మ్యాప్ ఆధారంగా వివరాలను సేకరించబోతున్నారు. పూర్తి నివేదిక అనంతరం కూల్చివేతలు షురూ చేయబోతున్నట్టు సమాచారం. పఠాన్ చెరువు నియోజకవర్గంలోని చెరువుల ఆనవాళ్లు లేకుండా అక్రమంగా నిర్మాణాలు చేపట్టినట్టుగా టాక్ నడుస్తోంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ లోని గంగా పహాడ్ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు, పార్క్ స్థలాలు కబ్జాలకు గురైనట్లుగా వచ్చిన సమాచారం మేరకు అధికారులు ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. ఆక్రమణలకు పాల్పడింది ఎవరైనా సరే తగ్గేదే లేదు అంటున్నారు. రాజకీయ నాయకులు, ప్రముఖులను సైతం లెక్క చేయకుండా కొరడా జులిపిస్తున్నారు. ఇదే విషయంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ఇవాళ ప్రెసెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి? ఇటు గగన్ పహాడ్ లో పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
సర్తాజ్, మనం చూడవచ్చు హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులు, కుంటలు ప్రభుత్వ ఆస్తులే ప్రధాన పరిరక్షణగా అయితే ఇటు hydra దూకుడు ప్రారంభిస్తుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఆక్రమణకు గురైనటువంటి నిర్మాణాలు కూల్చివేతలు అయితే hydra బుల్డోజర్లు ఇక్కడ మనకు ఈరోజు చూడవచ్చు. హైదరాబాద్లో ఉన్నటువంటి రాజేంద్ర నగర్ గగన్ పహాడ్లో ఉన్న రాజీవ్ సొసైటీలో గలటువంటి అప్ప చెరువు ఏదైతే ఉందో అప్ప చెరువు సమీపంలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలను అయితే కూల్చివేస్తుంది. మనం
మొత్తం కూడా 35 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా సుమారు 3 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి అక్కడ అక్రమంగా మనం చూడవచ్చు. కంపెనీలు ఏదైతే ఉన్నాయో మనం విజువల్ ద్వారా చూస్తున్నాం. కంపెనీలన్నీ కూడా ఏర్పాటు చేసి కొద్ది సంవత్సరాలుగా కూడా ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తా ఉన్నారు.
కూడా ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తా ఉన్నారు. తమకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అయితే ఈరోజు ఉదయం తెల్లవారుజామున hydra అధికారులు ఇటు గగన్ పహాడ్లో ఉన్నటువంటి రాజీవ్ సొసైటీకి చేరుకోవడం జరిగింది. మనం ముఖ్యంగా చూస్తున్నాం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇటు bjp పార్టీకి సంబంధించినటువంటి లీడర్ తోకల శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు సంబంధించినటువంటి చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇటు అధికారులు కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. మనం ప్రస్తుతం ఎక్కడైతే అప్పా చెరువు ఉందో అప్పా చెరువు వద్దే ఉన్నాం. అప్పా చెరువు కనుక మనం గత చరిత్రను పరిశీలించినట్లయితే గతంలో ఈ యొక్క చెరువు నీరు నిండడంతో ఇక్కడ చాలా మంది ప్రాణాల పరిస్థితులు, ఎందుకంటే చెరువుకున్న అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం, అంతేకాకుండా కబ్జాలకు పాల్పడి నిర్మాణం చేపట్టిన క్రమంలో ఇక్కడ భారీ ఎత్తున ఇటు మట్టి పోను కూడా ఇక్కడ
గమనించినట్లయితే గతంలో చాలా మంది ఇక్కడ కోల్పోయారు. అప్ప చెరువు ఘటన గత ఘటనలు చూసుకున్నట్లయితే ఇక్కడ సుమారు 35 ఎకరాల చెరువు 3 ఎకరాలు ఇటు అన్యాక్రాంతమైంది. అంతేకాకుండా ఇక్కడ అక్రమ నిర్మాణాలు కూడా వెళ్తాయి. మనం చూస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడు నిర్మాణం కూల్చివేత ఉందో ఇలాంటి భారీ షెడ్లు సుమారు 3 ఎకరాల విస్తీర్ణంలో 13 షెడ్లను కూడా ఇటు hydra కు సంబంధించినటువంటి అధికారులు గుర్తించడం జరిగింది. ఇప్పటికే మనం చూస్తున్నాం ఒక షెడ్ అయితే పూర్తి స్థాయిలో నేలమట్టం చేసినటువంటి hydra బుల్డోజర్లు అవిశ్రాంతంగా ఇటు శ్రమిస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క 13 షెడ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తున్నట్టు అధికారులు 2 రోజుల క్రితం చేయడం జరిగింది. సర్వే పూర్తయిన 2 రోజుల్లోనే ఇక్కడికి బుల్డోజర్లు కూల్చివేతలు కొనసాగిస్తున్నటువంటి విషయం మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన అయితే చూస్తున్నాం. ఎందుకంటే ఈ అప్పా చెరువు అనేది అయితే మనం చూస్తున్న చెరువులో మనం చూడవచ్చు 13 చెట్లు అంటే 3 ఎకరాల విస్తీర్ణం అంటే మనం చూడవచ్చు 10% మేర కూడా ఇటు కబ్జాకు గురైనటువంటి ఒక ఆరోపణలు ఫిర్యాదుల ఆధారంగా అయితే ఇక్కడికి వచ్చినటువంటి hydra అధికారులు గత 2 రోజుల క్రితం సందర్శించిన వెంటనే వీటి చేయడంలో ఎక్కడ కూడా అలసత్వం లేకుండా పుట్టిన ఇక్కడికి బుల్డోజర్ నింపారు. మనం ప్రస్తుతం ఇక్కడ ఒక వాహనం మాత్రమే పనిచేస్తుంది. మరికొన్ని వాహనాలను కూడా రంగంలో దించేందుకు ఇప్పుడే hydra అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సంబంధించినటువంటి మొత్తం తతంగాన్ని కూడా ఇటు hydra అధికారులతో పాటు అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు, అంతేకాకుండా స్థానిక పోలీసులు, బీఆర్ఎస్ సిబ్బంది కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే కూల్చివేతల కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే గత కొద్ది రోజులు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా ఏదైతే చెరువులు కుంటలు కానీ ప్రభుత్వ స్థలాల ఆక్రమణలో hydra దూకుడు మనం గమనించాం. అక్రమార్కులపై కొరడా జులిపించడంలో hydra ఎక్కడ కూడా తగ్గకుండా ముందుకు సాగుతా ఉంది. అంతేకాకుండా ఇటు ప్రజల నుంచి కూడా భారీ స్థాయిలో స్పందన కానీ ప్రశంసలు కానీ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్ గా ఉన్నటువంటి యొక్క hydra వ్యవస్థ స్వయం ప్రతిపత్తి గల సంస్థగా ముందుకు దూసుకుపోతూ పలువురి ప్రశంసలను పొందుతా ఉంది. అంతేకాకుండా ఆక్రమణకు గురైనటువంటి విషయంలో కూడా చాలా మంది ప్రజలు గత కొద్ది ఏళ్లుగా కూడా మనం చూస్తున్నాం. 2006 నుంచి ఆ ఫిర్యాదులు అందినప్పటికీ సమస్యల పరిష్కారం కానండి కూడా hydra పరిష్కరిస్తుందని నిన్న రామ్నగర్ లో జరిగినటువంటి కూల్చివేత సమయంలో అక్కడ స్థానికులు చెప్పారు. గత 40-50 ఏళ్ల క్రితం అన్యాక్రాంతమైనటువంటి యొక్క కూడా ఇక్కడ hydra అధికారులు వెలికి తీస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో మనం కనుక గమనించినట్లయితే మన చుట్టూ ఉన్నటువంటి అన్ని షెడ్లను కూడా ప్రస్తుతం ఒక షెడ్ పూర్తయిపోయింది. అంతేకాకుండా మరొక షెడ్ను కూడా కూల్చివేయబోతున్నారు. మనం ఉన్న చుట్టూ కనుక గమనించినట్లయితే అన్ని కూడా ఉన్నటువంటి షెడ్లన్నింటినీ కూడా ఏదైతే కంపెనీలు ఉన్నాయో ప్రైవేట్ కంపెనీలు అనుమతులు లేకుండా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కంపెనీలన్నింటినీ కూడా ఇటు hydra అధికారులు కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా చూడవచ్చు, మనం చూసినట్లయితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఈ చెరువులను కాపాడుకున్నప్పుడే పర్యావరణం బాగుంటుంది. భవిష్యత్తు తరాలకు ఒక మెరుగైనటువంటి పర్యావరణాన్ని కానీ వాతావరణ అనుకూలతలను కూడా అందించడమే ప్రధాన లక్ష్యంగా అయితే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy అయితే హైడ్రాకు పూర్తి స్థాయిలో పవర్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా హైడ్రాకు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అటు హైకోర్టు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడైతే ఆక్రమణలు ఉంటాయో కూల్చివేయడంలో hydra ఇన్వాల్వ్మెంట్ లేకుండానే నేరుగా కూల్చివేసే విధంగా అయితే ఇచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం hydra ఎవరికి కూడా నోటీసులు ఇవ్వదంటూ కూడా ఇటు హైకోర్టు కూడా తెలిసి చెప్పిన నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ఇచ్చేటువంటి నోటీసులనే షోకాజ్ నోటీసులుగా భావించి ఎవరైతే అక్రమదారులు ఉన్నారో వారందరూ కూడా వాళ్ళు అక్కడ దానికి సంబంధించినటువంటి ఒక కూల్చివేతలకు సహకరించాలంటూ కూడా ఇటు హైకోర్టు కూడా తెలిసి చెప్పిన నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూల్చివేతలను అయితే hydra అధికారులు ఇక్కడ కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్రమ నిర్మాణాలు కూల్చివేత సమయంలోనూ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వ్యాపారులే కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎందుకంటే ఈ నిర్మాణాలు ప్రారంభం నుంచి కూడా వారికి ఈ యొక్క నిర్మాణాల పైన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి FTL అదేవిధంగా బఫర్ జోన్లతో పాటు చాలా ప్రభుత్వంలోనే అన్యాక్రాంతం చేసినటువంటి కూడా ప్రభుత్వం కూడా ఇటు ఇరిగేషన్ అధికారులు గత 2 రోజుల కింద నిర్వహించినటువంటి సర్వేలో తేలడంతో అయితే ఇక్కడ సంబంధించినటువంటి కంపెనీల యజమానులు సైతం ఇక్కడ ఇచ్చేందుకు కూడా ఇష్టపడడం లేదు. అంతేకాకుండా ఈ యొక్క అక్రమ నిర్మాణాలు ఏవైతే పూర్తి స్థాయిలో తొలగించడం అయితే ఎక్కడ కూడా వెనకడుగు చేసే పరిస్థితి లేదు. మనం చూస్తాం గతంలో ఏదైనా నిర్మాణానికి సంబంధించినటువంటి కూల్చివేతలు ప్రారంభించిన అనంతరమే ఇటు రికమెండేషన్స్ కానీ పైరవీలు కానీ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రస్తుతం ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసమే hydra ఏర్పాటు చేయడంతో hydra కూడా ఎక్కడ ఎవరి మాట విననటువంటి పరిస్థితి. మనం కనుక గత వారం ఇదే రోజు శనివారం ఎన్కన్వెన్షన్ కూల్చివేత కూడా చేయడం జరిగింది. ప్రముఖ నటుడు సినీ హీరో నాగార్జునకు సంబంధించినటువంటి కూల్చివేతలు జరుగుతున్న సమయంలో కూడా అక్కడికి ఎవరు వచ్చి అడ్డుకోలేనటువంటి పరిస్థితులు అయితే hydra అధికారులు దూసుకుపోతా ఉన్నారు. అంతేకాకుండా ఇటు హైకోర్టు స్టే ఇచ్చినందుకు ప్రచారం జరిగిందే తప్ప స్టే కూడా ఎక్కడ కూడా hydra అధికారులు పట్టించుకోకుండా కూల్చివేతలు నిర్వహించారు. ఎందుకంటే అక్రమ నిర్మాణాన్ని కూల్చేయడం పూర్తి స్థాయిలో ఏదైతే కమర్షియల్ యూసేజెస్ ఉంటాయో ఇటు ఎస్ఎల్ కానీ అటు మొత్తం సంబంధించినటువంటి కమర్షియల్ యూసేజెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కూల్చేయడంలో అధికారులు అయితే ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు అయితే రాజేంద్ర నగర్ లోని గగన్ పహాడ్ దగ్గర అయితే కొనసాగుతా ఉన్నాయి. సర్తాజ్.
Right, thank you Ramprasad.